మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జగ్జీవన్ రావు జయంతి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా జగిత్యాల జిల్లాలోని కోరుట్ల, మెట్పల్లి, ధర్మపురి నియోజకవర్గాల్లో అయితే ఘనంగా జగ్జీవన్ రావు జయంతి వేడుకలు జరుగుతున్నాయి. దాదాపు భారత ఉప ప్రధానిగా, ఇటు ఎస్సీ సంబంధించి రైల్వే మినిస్టర్ గా, కేంద్ర టెలికాం మినిస్టర్ గా, పీడిఎఫ్ బియ్యాన్ని ప్రారంభించిన నేతగా జగ్జీవన్ రావు ఉన్నారు. మరిన్ని వివరాలు ధర్మపురి నియోజకవర్గంలో మనం ప్రస్తుతం ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ లో ఉన్నాం, లక్ష్మణ్ కుమార్ గారితో ఉన్నాం. మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం.
ఈరోజు మహోన్నతమైన నేత, దళిత పీడిత అట్టడుగు వర్గాలకు అండగా ఉన్నటువంటి బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి కార్యక్రమాన్ని ధర్మపురి నియోజకవర్గం ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు, ముఖ్యంగా మా దళిత మా పెద్దన్న, అంటే ధర్మపురికే పెద్దన్న మా రాజమల్లన్న, మనకి ఎవరికి కష్టం వచ్చినా ఎవరికి ఇబ్బంది వచ్చినా మా ముందు వరుసలో ఉంటాడు మా రాజమల్లన్న. ఎంతో మంది నాయకులను తయారు చేసిండు ఈ ప్రాంతంలో దళిత. మరి ఆ మహోన్నతమైనటువంటి నాయకుంది వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని మేము వారు ఉదయమే మన లక్ష్మణ్ కానీ, రాజమల్లన్న కానీ, మా భూమేష్ కానీ, సతీష్ కానీ, అదేవిధంగా పురుషోత్తం కానీ, మా పోచన్న కానీ అందరూ కూడా అన్న మన నాయకుని యొక్క కార్యక్రమం మరి ఏదైతే బాబు జగజ్జీవన్ రావు గారి యొక్క కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేసుకోవాలని చెప్పి వారి యొక్క ఆలోచన అందరం కలిసి ఇదే పెద్ద ఎత్తున మేము వేడుకలు జరుపుకుంటున్నాం. ఒకటే విషయం మా సుమన్ మీడియా ద్వారా చెప్పేది మనం చేసేది ఏంటంటే, ఈరోజు ప్రపంచంలో భారతదేశం యొక్క రాజ్యాంగం అనేది ఒక దిక్సూచి. ఆ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ br ambedkar గారికి, ambedkar గారికి ఈ యొక్క అట్టడుగు వర్గానికి ఒక ఒక ఆలోచన విధానం అయితే, రెండో ఆలోచన విధానం బాబు జగ్జీవన్ రామ్ గారు. ఒక మానవునికి రెండు కళ్ళు ఏ విధంగానో ఈ భారతదేశానికి రాజ్యాంగాన్ని నడిపే విషయంలో పట రాజ్యాంగ నిర్మాత బాబు జగ్జీవన్ అండగా బాబు జగ్జీవన్ రామ్ గారు ఆ రోజు అండగా ఉండి దేశాన్ని నడిపిండు. దేశ భారత ప్రధాని ఉప ప్రధానిగా పదవి బాధ్యతలు వహించిండు, రైల్వే మంత్రిగా పదవి బాధ్యతలు తీసిండు, అదేవిధంగా కార్మిక శాఖ మంత్రిగా, అదేవిధంగా పీడిఎఫ్ సంబంధించిన ఏదైతే పేదవాళ్ళకు సంబంధించిన బియ్యం విషయంలో పట అట్టడుగు వర్గం కూడా ఈరోజు ఆకలితో అలమటించొద్దు, ఆకలితో నిరుపేదలు కూడా ఎక్కడ కూడా ఇబ్బంది పడొద్దు అని చెప్పేసి ప్రత్యేకంగా దేశంలో ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమాన్ని తీసుకొచ్చింది వారు బాబు జగ్జీవన్ రామ్ గారు. వారు ఈరోజు మరవలేనటువంటి కార్యక్రమాన్ని దేశ ప్రజలకు, అట్టడుగు వర్గానికి, పేద వర్గానికి, అన్ని వర్గాలకు అందించినటువంటి మహోన్నతమైన నాయకుడు వారు. మరి ఈరోజు జయంతి కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున మేము చేసుకుంటున్నాము. వారు చేసినటువంటి కార్యక్రమాలు, వారు చేసినటువంటి ఆలోచన విధానాన్ని కూడా మేము ముందుకు తీసుకెళ్ళేటువంటి భాగంగా ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి మన తెలంగాణ ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు విషయంలో పట మరి తెలంగాణ ప్రజలు ప్రతి ఒక్కరు కూడా గుండెల్లో పెట్టుకున్నటువంటి పేరే పేరంటే వారి కుమార్తె బాబు జగ్జీవన్ రామ్ గారి కుమార్తె meira kumar గారు స్పీకర్గా ఆ రోజు లోక్సభలో తెలంగాణ బిల్లు ప్రవేశపెట్టినప్పుడు ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి కొంతమంది నాయకులు అప్పుడున్నటువంటి ఆ లోక్సభలో అడ్డుకున్న, సభ జరగకుండా ఎంత తీవ్రమైన అడ్డుకున్న ఒక మహిళ, ఒక ఉక్కు మహిళగా నిలబడి బాబు జగ్జీవన్ రామ్ యొక్క ఆలోచన విధాన్ని తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే మా తెలంగాణ రాష్ట్రం ఉన్నటువంటి దళితులు, బీసీలు, మైనార్టీ వర్గాలు, అన్ని వర్గాలకు మేలు జరుగుతామని ఆ రోజు లోక్సభలో బిల్లు ఆమోదం చేసినటువంటి ఆ స్పీకర్ గారికి ప్రత్యేకంగా అభినందన తెలియజేసుకున్న ఈ సందర్భంగా వారి తండ్రి గారు ఏదైతే ఆలోచన పరంగా ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్ళిండో ఆ దేశంలో ప్రతి ఒక్క దళితుడు బాబు జగ్జీవన్ యొక్క ఆలోచనని ముందుకు తీసుకెళ్లే విధంగా వారు పోవాలని మరొక్కసారి కోరుకుంటూ, వారి జన్మదిన సందర్భంగా మా ధర్మపురి నియోజకవర్గంలో అన్ని వర్గాల ప్రజలకు, అదేవిధంగా మా రాజమల్లన్నకు, మా దళిత వర్గులకు మరొక్కసారి మనస్ఫూర్తిగా నేను అభినందన తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో వారి ఆలోచన విధాన్ని అట్టడుగు వర్గానికి అండగా ఉండే విధంగా కూడా మనం ముందుకు పోవాలి. నూతనంగా ఏర్పడ్డ ప్రభుత్వంలో రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఈ ప్రాంత శాసనసభ్యుడిగా, ఈ ప్రాంత విప్పుగా ఆ యొక్క బాబు జగ్జీవన్ ఆలోచన విధాన్ని ప్రజలకు తీసుకెళ్తానే విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ఇది జగిత్యాల జిల్లా వ్యాప్తంగా అయితే జ- జగ్జీవన్ రావు ఆ, జయంతి వేడుకలు అయితే ఘనంగా నిర్వహిస్తు నిర్వహిస్తున్నారు. దాదాపు ధర్మపురి ఆ, శాసనసభ్యులు ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ క్యాంప్ కార్యాలయంలో అయితే ఆ జ- జగ్జీవన్ రావు పూల ప- చిత్రపటానికి అయితే పూలమాలలు వేసి ఆ నివాళులు అర్పించారు. వారితో పాటు చాలా మంది ఆ దళిత నేతలు ఉన్నారు. వాళ్ళని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
మేము ప్రతి సంవత్సరం ఏప్రిల్ ఐదు తేదీన మేమంతా దళిత జాతి అంతా మేమంతా ఒక పండుగల పండుగలాగా చేసుకొని, ఏదైతే మన జగ్జీవనరావు గారు భారతదేశ తాడిత పీడిత వర్గాలకు ఎనలేని సేవ చేసినో వారి సేవలను స్మరించుకుంటూ వారి స్ఫూర్తితో మేము ఈరోజు వారి జన్మదినం వేడుకలు ఘనంగా చేయడం జరుగుతుంది.
వాస్తవంగా డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి గురించి చెప్పుకోవాలంటే భారతదేశంలోనే ఒక మొట్టమొదటి దళిత నేతగా భారతదేశ జవహర్లాల్ నెహ్రూ ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో మొట్టమొదటిసారిగా అనేక పర్యాయాలు ఒక ఉప ప్రధానిగా, రైల్వే శాఖ మంత్రిగా, వ్యవసాయ శాఖ మంత్రిగా, రవాణా శాఖ మంత్రిగా సుమారు నలభై రెండు సంవత్సరాలు సుదీర్ఘంగా కేంద్ర క్యాబినెట్ హోదాలో పదవులు నిర్వహించి నిరుపేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం పాటుపడ్డటువంటి నేత డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారు. ఈ దేశానికి భారతదేశ స్వాతంత్రానంతరం భారత రాజ్యాంగాన్ని అందించినటువంటి గొప్ప నేత డాక్టర్ br ambedkar గారు అయితే భారత రాజ్యాంగంలో రిజర్వేషన్లు పొందుపరిచి ఏదైతే నిరుపేద బడుగు బలహీన వర్గాల వారికి రిజర్వేషన్లను అందించిన నేత అంబేద్కర్ గారు అయితే అమలు చేసినటువంటి రిజర్వ్ ఏదైతే పొందుపరిచినటువంటి రిజర్వేషన్లను అన్ని వర్గాల ప్రజలకు అందించేందుకు కృషి చేసినటువంటి గొప్ప నేత డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారు. ఈ దేశంలో ఈ రెండు ఈ ఇద్దరు కూడా పరస్పర సహకారంతో నిరుపేద బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం చేసినటువంటి కృషి ఎనలేనిది, వారి సేవలు మరవలేనిది. వారి యొక్క ఆశయ సాధనకు ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలన్నటువంటి మాటను చెప్తూ అనేకమైనటువంటి సేవలు చేయడం జరిగింది.
ఆ, మనతో పాటు ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి ఉత్సవ కమిటీ చైర్మన్ కూడా ఉన్నారు. మరిన్ని వివరాలు జగ్జీవన్ రావు జయంతి పురస్కరించుకొని వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
ఈరోజు గౌరవనీయులు పెద్దలు ధర్మపురి శాసనసభ్యులు విప్పైనటువంటి శ్రీ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ ప్రాంత దళితుల అందరి యొక్క ఆధ్వర్యంలో క్యాంప్ ఆఫీస్లో డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి యొక్క జన్మదిన వేడుకలను ఘనంగా ఇక్కడ నిర్వహించుకుంటా ఉన్నాం. వారి గురించి చెప్పాలంటే రెండు వేల ఎనిమిదిలో బీహార్లో వారు జన్మించడం జరిగింది. ఎనభై ఆరులో వారు తుది శ్వాస విడవడం జరిగింది. వారి విద్యార్థి దశలో స్కూల్లో చదువుకున్న సమయంలో వాళ్ళ స్కూల్ యొక్క హెడ్ మాస్టర్ ఎవరైతే ఉన్నారో అప్పుడు ఒక అంటరానితనాన్ని కొంత పెంపొందించే ప్రయత్నం చేయడం జరిగింది. ముస్లిమ్స్ ఇప్పుడు వాటర్ నీళ్ళ నీళ్ళు తాగే కుండలు ఏవైతే ఉంటాయో ఈ ఇదో ఇది మైనార్టీ ముస్లిమ్స్లకు సంబంధించిన కుండ అని, ఇది హిందువులకు సంబంధించిన కుండ అనేటువంటి పెట్టిన సందర్భంలో బాబు జగ్జీవన్ రామ్ గారు అప్పుడే వ్యతిరేకించడం జరిగింది. ఆయన ఒక కుండలో హిందువుల కుండలో నీళ్లు తాగిన సందర్భంలో హిందువులు ఆ హిందువులు దాన్ని వ్యతిరేకించి ఇది దళితులు తాగినరు నీళ్ళు నీళ్లు అనే దాని మీద ఒక అంటరానితనాన్ని వ్యత్యాసాన్ని చూపించిన సందర్భంలో ఆ కుండను ప పగలగొట్టినటువంటి వ్యక్తి జగ్జీవన్ రావు గారు. దాన్ని దాన్ని ప్రిన్సిపాల్ గారు చూసి ఈ రెండు కుండలు సరైనది కాదు అని చెప్పేసి అందరికీ కూడా ఒకటే కుండ అనేటువంటి దాని మీద అప్పుడు ఆ ఈయన యొక్క ఏది రిప్రజెంటేషన్ తోని ఇది సరైనది కాదు, అందరూ మనుషులు ఒకటే, అంటరానితనం సరైనది కాదు అనేటువంటిది అప్పుడు హెడ్ మాస్టర్ గారి దృష్టికి తీసుకుపోయినట్టు సందర్భం. అప్పటి నుండే దళితులు అంటే ఒక పక్షపాతి, దళితులకు అంటరానితనాన్ని ఈ విధంగా ఎప్పుడైతే అంటరానితనాన్ని రూపుమాపాలనేటువంటి మంచి కాన్సెప్ట్ తోని ముందుకు వెళ్ళి ఒక ఉద్యమంగా ఏర్పడే దళితులను ఒకతాటి మీద తీసుకొచ్చి దళితులకు ఎక్కడ అన్యాయం జరిగినా కానీ పోరాటం ద్వారా ఆయన ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఆయన రాజకీయ దాని విషయానికి వస్తే ఇరవై ఏడు సంవత్సరాలకే శాసన మండలికి ఎన్నికైనటువంటి వ్యక్తి. ఆయన ఉప ప్రధాని కాకుండా వ్యవసాయ శాఖ, రైల్వే శాఖ, ఇతర మంత్రులుగా కూడా వారు ఎన్నో సేవలు అందించడం జరిగింది. వారికి నేను ముఖ్యంగా కోరుకునేది ఏంటంటే భారతరత్న కూడా వారికి ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలుస్తాను.
ఇది దాదాపు నూట పదిహేనవ జయంతి వేడుకలు, బాబు జగ్జీవన్ రామ్ జయంతి వేడుకలు అయితే జగిత్యాల జగిత్యాల జిల్లా వ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. దాదాపు కోరుట్ల కానీ మెట్పల్లి, జగిత్యాల, ధర్మపురి ఆ ప్రాంతాల్లో అయితే ఘనంగా నిర్వహించారు. దాదాపు మనతో మాట్లాడారు ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కూడా బాబు జగ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అయితే అర్పించారు. Over to Hyderabad studio.